Six thirty nine rank సాధించినటువంటి అర్పిత గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం అండి.
Thank you.
ఏం చెప్తారు ఒకసారి ఏం చెప్తారండి అసలు సిక్స్ థర్టీ నైన్ ర్యాంక్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేసారా, లేకపోతే ఇంకా బెటర్ వస్తుంది అనుకున్నారా?
Yeah,
మీ మీరేమనుకున్నారు ఒకసారి? మీరు
ఎక్స్పెక్ట్ చేసామా అంటే ఎవరు చేయరు.
ఎవరైనా చేస్తారండి, అందుకే మీ opinion మీరు ఎలా మీకు ఎలా అంటే అనిపించింది?
Okay okay
అనుకున్నారా సిక్స్ థర్టీ నైన్ మార్క్ వస్తుందని ర్యాంక్, లేదంటే ఇంకా the best వస్తుంది అనుకున్నారా, లేదంటే ఇంకా తక్కువ రావచ్చు అనుకున్నారా? మీరు ఏమనుకున్నారు? ఒక expectation అనేది ఉంటుంది.
expect I think I'm happy with whatever I got. Marks చూసేదాకా చెప్పలేను which work, which not work అని. So I'm happy with whatever I got.
So ప్రస్తుతానికి హ్యాపీ అంటారు. ఎలా అనిపిస్తుంది అంటే నార్మల్ హ్యాపీగా ఇంట్లో వాళ్ళు కానీ అందరూ?
Yeah yeah రిలీవ్డ్ అండి. హ్యాపీనెస్ కంటే రిలీవ్ ఎక్కువ ఉంది. So five years long journey, fourth attempt, three interviews, third ఇంటర్వ్యూకి వచ్చింది. So relieved. Yeah.
Okay, so one word లో ఏం చెప్తారు? ఇంత స్ట్రగుల్ ఫైవ్ ఇయర్స్ అని చెప్తున్నారు, ఈ స్ట్రగుల్ ని వన్ వర్డ్ లో మీరు ఏం చెప్తారు? మీ లా ఎక్సలెన్స్ లో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
లా ఎక్సలెన్స్లో I was associated with the interview guidance అండి. మీకు prelims and mains phases I I done it on my own, the online sources వాడుతూ. And what do I want to say అంటే perseverance, confidence, hard work and bit of luck will pay off at the end.
So మనం మనకి ఇప్పుడు స్ట్రగుల్ మనం హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుందంటారు. హార్డ్ వర్క్ తో పాటు డెఫినెట్ గా లక్ కూడా ఉండాలంటారా? మీ ఒపీనియన్ ఉంటేనే వస్తుందంటారా?
అంటే హార్డ్ వర్క్ అయితే హార్డ్ వర్క్ అయితే eighty percent will work, twenty percent luck I think ఉండాలి. యా.
ఓకే, సో ఏం చెప్తారు బయట అకాడమీస్ కి మీ లా ఎక్సలెన్స్ మీ ఈ అకాడమీకి డిఫరెన్స్ ఏంటంటారు?
నేను ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ అసోసియేటెడ్ లేదు మ్యామ్, లేను. So I'm not a very right person to answer this. I done my coaching from Delhi only. దాని తర్వాత ఐ నేను ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కూడా సొంతంగానే చదువుకున్నాను. ఒక ఇంటర్వ్యూ గైడెన్స్కి మాత్రం I I was here. But I think difference with this institute and other institutes with respect to interview only is అక్కడ జస్ట్ మనకు మాక్ ఇచ్చి తీసుకొని పంపించేస్తారు. ఇక్కడ మనకి డీటెయిల్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, డిస్కషన్స్ ఉంటాయి రాంబాబు సార్తో, which I I did not attend, but feedback అయితే చాలా బాగానే ఉండింది అందరితో. సో మెంటర్షిప్ అనేది I think it it is different compare to other institutes.
ప్రధానంగా ఏం చెప్తారు మీ లా ఎక్సలెన్స్ స్పెషాలిటీ ఏంటంటే ఏం చెప్తారు మీకు? అంటే పర్సనల్గా మ్యామ్ టీచర్స్ మ్యామ్ సార్స్ అందరు కావచ్చు, సపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు మిమ్మల్ని, ఎట్లా చేశారు, మీ మెంటర్ సపోర్ట్ ఎలా ఉంది?
ఫర్ మీ స్పెసిఫిక్గా మెంటర్ అన్నట్టు ఎవరు లేరు. I was associated with this institute. I work here as a mentor for two two months. దాని తర్వాత I started, అంటే ఇంటర్వ్యూ రిజల్ట్ రాగానే I started preparing for interview. So ఇక్కడ ఉన్నంతసేపు I I got that exposure, అది అయితే చెప్పగలను. అండ్ మెంటర్ సపోర్ట్ అది ఇది అనే దానికంటే కూడా నాకు ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, you are being very defensive when you answer, have a conversational mode అని చెప్పేసి. So I tried that this time. I hope it worked out well, better marks వచ్చి ఉండాలి.
ఎప్పుడైనా అనిపించిందా మీకు ఇది వదిలేయాలి, ఎందుకు ఇంత స్ట్రగుల్ పడుతుంది, ఇంత హార్డ్ వర్క్ ఉండింది అని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది చాలా చాలా సార్లు. కానీ ఫోర్ ఇయర్స్లో కూడా second main second time mains పోయింది. టూ మంత్స్లోనే ప్రిలిమ్స్ ఉండే. పెద్దగా ఆలోచించడానికి టైం లేకుండే. ఎప్పుడు కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆలోచిస్తుండే. కానీ ఆ రిజల్ట్ వచ్చేది మాత్రం నెక్స్ట్ ఫేజ్ పాజిటివ్గానే వస్తుండే. సో ఇంకా చచ్చినట్టు చదవాల్సి వచ్చేది. ఇంకా వదిలేను వచ్చిన దాన్ని పట్టు పట్టుకొని. సో ఒక సెకండ్ మెయిన్స్కి తప్పితే మిగతా అన్ని results were positive. Like first time interview qualify అవ్వకపోయినా, సారీ, ఫైనల్ రిజల్ట్ రాకపోయినా ఫిఫ్టీన్ డేస్ ఉండే ప్రిలిమ్స్ ఉండే. I had to study for prelims కూర్చొని ఏడవడం కంటే. అండ్ then mains పోయింది, గ్రూప్స్ ఉండే. So I thought I do groups and మళ్ళీ సివిల్స్ కూడా ఇద్దాం అనుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను. నెక్స్ట్ ఫోర్ డేస్లో ప్రిలిమ్స్ ఉండే. ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత I had to again sit for prelims, and now again I went to interview and now positively it worked out for me.
Okay, ఏం చెప్తారు కొత్తగా ఫ్రెషర్స్ ఇందులోకి వద్దాం అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
Uh, civil services uh, as in platform, I think it's extraordinary, the kind of uh, diversity that the service provides. But this exam is not very easy. It is ఏదో పక్కన వాళ్ళకి వచ్చేస్తుందిలే వెళ్ళిపో అని చెప్పి చెప్తే అది వచ్చేది కాదు. నీకు రాదు, నువ్వెవరు, like you're not worth it అని చెప్తే నీకు రాకుండా పోదు. So it is definitely based on the person's confidence. ఎవరో చెప్పడం కంటే కూర్చొని మనం మనం నేర్చు చూసి, can we do this, ఎన్ని ఇయర్స్ ఉండగలమా అనేది మనం సొ- సొంతంగా డిసైడ్ చేసుకొని uh, రావాలి ఇఫ్ దీంట్లోకి, because you will lose out a lot of years in this. I don't know when I became twenty-six from twenty-one. So uh, you'll lose out all those uh, extraordinary years of your uh, youth. So are you okay? Do you want to compromise on it? అది సొంతంగా ఉండాలి. మళ్ళీ పేరెంట్స్ ఎవరో చెప్పారు, లేకపోతే ఎవరు చెప్పారు, వాళ్ళని బ్లేమ్ చేయకుండా ఉండలేము, చే- చేయలేము. So it should be your own decision.
అదే,
I think if you are confident, come.
so Mental గా స్ట్రాంగ్ అయి రావాలంటారు.
Yes.
మెంటల్గా కూడా అంటే మ- మన అది స్టెబిలిటీ కోల్పోకుండా. ఫైనల్గా ఇప్పుడు మీరు ఆ, అంటే అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, ఒకసారి ఫెయిల్ అవుతేనే సక్సెస్ అనేది కూడా వస్తూ ఉంటుంది. అది యూజువల్లీ అందరికీ కామన్. మీరు మీరు ఎప్పుడైనా డౌన్ ఫాల్ అయినప్పుడు కానీ మిమ్మల్ని మోటివ్ చేసి బాగా అంటే you can do it అని?
Uh, who's not very mature to give me uh, uh, this, I mean, give me uh, suggestions, but my elder one, elder brother and my father, they were always there. ఏం కాదు వెళ్ళు, చేయి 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 అనేవారు.
ఓకే అండి, ఫైనల్గా ఫైనల్గా మీ లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ గురించి ఏం చెప్తారు ఒక మాటలో? టీచర్స్ గురించి కావచ్చు, ఇంకా etcetera.
I think we have uh, the institute provides very good mentorship for serious aspirants. మళ్ళీ uh, ఏదో ఊరికే టైం పాస్ చేయడానికి I don't think so they will be willing to. If you are willing to work hard, maybe they are very good mentors here to help you out, and they have good programs being offered, core batch అని, R R P అని. I'm not associated with them, but I've heard a lot of uh, good feedback from my uh, friends who qualified. So.
మీ నుంచి వేణుగోపాల్ గారు ఉన్నారు. సో ఒకసారి వారితో మాట్లాడదాము. సార్, మీరు ఇక్కడ జనరల్ మేనేజర్ కదా?
జనరల్ మేనేజర్ అండి.
ఓకే అండి, ఏం చెప్తారు?
అంటే ఈ రోజు ఇంతమంది సక్సెస్ అయ్యి మీ ముందు నిల్చున్నారు ఇక్కడ, ఎట్లా అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే, ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ర్యాంకర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. మా దగ్గర ఏంటంటే La Excellence different from other institutes. ఇక్కడ ఎలా అంటే బేసిక్స్ నుంచి మా దగ్గరకు వచ్చేది ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో గాయత్రి క్యాంపస్ అని గురుకుల్ క్యాంపస్ ఒకటి స్టార్ట్ చేసి ఉన్నాము. దానిలోంచే మనకు ఆల్మోస్ట్ అది టూ థౌజండ్ నైన్టీన్లో మేము చెప్పిన స్టెప్ స్టోన్స్ అవన్నీ కలిపి ఇప్పుడు వచ్చేసరికి మంచి ర్యాంక్స్ కింద out of fifty almost fifteen ranks, పదిహేను ర్యాంకులు వచ్చినాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ధీరజ్ అని కానీ ఇంకా వేరే వాళ్ళు కానీ ఆల్రెడీ ర్యాంక్స్ కేడర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు ఈ ఇయర్లో కూడా ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి మెంటార్షిప్ అనేది ఒకటి, ఆర్ఆర్పి ప్రోగ్రామ్ టూ థౌజండ్ ట్వంటీలో మేము ఆర్ఆర్పి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసాము. దానికి వచ్చే rapid revision program throughout ten months or eleven months ఏదైతే చదివారో ఆ లెవెన్ మంత్స్ ప్రోగ్రామ్ని within three days or four days rapid మోడ్లో రివైజ్ చేస్తూ దాన్ని త్రీ డేస్లో మొత్తం రివిజన్ చేయటం అనమాట. అది మా డైరెక్టర్ గారు రాంబాబు గారు తీసుకున్న కొత్త ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్. మేము వన్స్ లాంచ్ చేసిన తర్వాత అలాంటి ప్రోగ్రామ్ మళ్ళీ దాన్ని కాపీ చేసి అందరూ కలిసి ఇచ్చేస్తున్నారు. మళ్ళీ దాని తర్వాత బెంగళూరులో ఒక బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నాం. అక్కడికి వచ్చేళ్ళకి టెస్ట్ సిరీస్ అని, మెంటార్షిప్ అని, వన్ టు వన్ మెంటార్షిప్ అది మెయిన్గా తీసుకుంది మేడం. సో దానివల్ల ఏంటంటే దాంతోపాటు ఇప్పుడు కొత్తగా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. సో అది వచ్చేళ్ళకి మనకి డిగ్రీ ప్లస్ ఐఏఎస్, అంటే అందరూ డిగ్రీ ప్లస్ ఐఏఎస్ అని స్టార్ట్ చేస్తున్నారు కదా, మా దగ్గరికి వచ్చేళ్ళకి ఐఏఎస్ ప్లస్ డిగ్రీ అంటే more eighty percent of I A S syllabus with small content of degree content ఉంటుంది. సో అది వచ్చేది ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే వాళ్ళు ఏదైతే చదవాలనుకుంటున్నారో విత్ ఇన్ వన్ ఇయర్, అంటే ఆఫ్టర్ డిగ్రీ వాళ్ళు చదివే ప్రోగ్రామ్ మొత్తాన్ని తీసుకొచ్చి త్రీ ఇయర్స్లో ఫస్ట్ ఇయర్కి వచ్చేది ఫౌండేషన్ ప్రోగ్రామ్ కానీ లేకపోతే వాళ్ళకు ఉండే ఇవి కానీ, అలాగే second year third year second ఇయర్కి వచ్చేసరికి జిఎస్లో ఉండే ఇవి కానీ, థర్డ్ ఇయర్లోకి వచ్చేసరికి ఆప్షనల్, వాళ్ళు ఏదైతే ఆప్షనల్ అనుకుంటున్నారో ఆప్షనల్ కూడా తీసుకుని దాన్ని ఎలాబరేట్ చేసి విత్ ఇన్ త్రీ ఇయర్స్లో వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా.